గుంటూరులో కార్తీక పౌర్ణమి వేడుకలు వైభవంగా జరిగాయి. మల్లికార్జునపేట శివాలయం, బ్రాడీపేట ఓంకార క్షేత్రంలో విశేష పూజలు జరిగాయి. తెల్లవారుజామునే భక్తులు హాజరై కార్తీక దీపాలు వెలిగించారు. కుటుంబ సమేతంగా దైవ దర్శనం గావించారు. కార్తీక దీప కాంతులు, విశేష పూజలతో ఆలయాలు కళకళలాడాయి. కార్తీక పౌర్ణమి నాడు దైవ దర్శనం చేసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
బుజ్జి బుజ్జి
శివ సన్నిలో శివలోక మహాప్రోతి శివేన సహ
శ్రీ గంగా భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం, గుంటూరు మల్లికార్జునపేట. స్వామివారు పశ్చిమ శ్వేత వాయువ్య లింగాకారములో విరాజిల్లుతూ మల్లికార్జున స్వామి అనే నామాన్ని ధరించి మరి భక్తులందరికీ కూడా కొంగు బంగారమై మరి కోరిన కోరికల మొత్తం తీర్చేటువంటి దైవంగా ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం శ్రీ మల్లికార్జునపేట శ్రీ గంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం. మరి విశేషంగా స్వామివారు తెలుపు రంగులో పడమర దిశగా స్వామివారు ఇలా మనందరికీ కూడా దర్శనాన్ని ఇస్తూ ఉంటారు. అంటే శివాలయం అనేది 100లో 99% తూర్పు వైపు స్వామివారు తిరిగి ఉంటారన్నమాట. అలా మన మల్లికార్జునపేటలో మల్లికార్జున స్వామి వారు పడమర. మరి అలాగే సాయంత్రం విశేషంగా పౌర్ణమి అనగా జ్వాలా తోరణం, అంటే జ్వాల ఆలయం బయట మరి తెల్లటి వస్త్రాన్ని ధరించి మరి స్వామివారు గంగా భ్రమరాంబ మల్లికార్జునులు ఉత్సవ విగ్రహాలు చక్కగా ఆ యొక్క జ్వాలని అగ్నితో రాజేసి చక్కగా ఆ విగ్రహాన్ని మోస్తూ ఆ మంట కిందకి వెళ్ళటం, అలా 11 ద్వాదశ ప్రదక్షిణాలు చేయడం జరుగుతుంది.
అలా ఆ జ్వాల కింద వెళ్ళినా కూడా సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. సమస్త గ్రహ దోషాలు, గ్రహ బాధలు, గ్రహ పీడలు అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి మాసం కార్తీక మాసం. మరి ఈరోజు సాయంత్రం 7 గంటలకు జ్వాలాతోరణం కూడా జరుగుతూ ఉంటుంది. మరి కావున భక్త మహాశైలందరూ కూడా వేలాదిగా పాల్గొని జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొని మరి చక్కగా స్వామివారు గంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రులు కాగలరు.